శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతిరోజు మనం చెప్పుకునే వారాహి అమ్మవారి మంత్రాలు ఈరోజు చెప్పుకోబోయే మంత్రానికి చాలా విశేషమైన ఫలితం అనేది వస్తుందండి. ఈ మంత్రాన్ని జపించాక ఎలాంటి సమస్య అయినా, ఎన్నో ఏళ్లుగా విడిపోయి ఉన్న భార్యాభర్తలైనా అయి ఉండవచ్చు, స్నేహితులైనా అయి ఉండవచ్చు, ఎవరైనా సరే అండి, ఖచ్చితంగా కలిసిపోతారనమాట. దానికోసమైతేగా మీరు ఈ చిన్న మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే జపించాలండి. పర్టికులర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే వేరే ఏ సమయంలో జపించినా కూడా బ్రహ్మ ముహూర్తంలో జపించినటువంటి సమయంలో జపించినప్పుడు వచ్చే ఫలితం ఇంకా దేనికి సరితూగదు. అందుకోసం ప్రత్యేకంగా మిమ్మల్ని బ్రహ్మ ముహూర్తంలో జపించండి అని చెప్పటం జరుగుతుంది. మీరు ఎవరితో అయితే విడిపోయారో, భార్యాభర్తలు అయి ఉండవచ్చు, స్నేహితులు అయి ఉండవచ్చు, బంధువులు అయి ఉండవచ్చు, లవర్స్ అయి ఉండవచ్చు, ఎవరైనా సరే విడిపోయి ఎన్నో ఏళ్లుగా మాట్లాడుకోవటం లేదు, మళ్ళీ తిరిగి కలుసుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా జపించండి. అది మీరు మంత్రం జపించిన తర్వాత కొంత సమయంలోనే తిరిగి వాళ్ళే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీతో మాట్లాడతారనమాట. అంత శక్తివంతమైన మంత్రం అనమాట. కనీసం పదకొండు సార్లు అయితే జపించాలండి. ఎక్కువ సార్లు జపించటం వలన మంచి ఫలితం అనేది ఉంటుంది. లేదమ్మా మేము చెప్పుకోలేము, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు పదకొండు సార్లైనా సరే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. అలాగే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో జపిస్తారు కాబట్టి దీనిని మీరు రాత్రి భోజనం చేసిన తర్వాత ఉదయం లేచి జపించవచ్చండి. లేదు మేము నాన్ వెజ్ తిన్నాము రాత్రి అనుకున్న వాళ్ళు స్నానం చేసి తర్వాత జపించండి. తర్వాత జపించిన తరువాతైనా తినవచ్చు, అంతేకాని తిని స్నానం చేయకుండా ఈ మంత్రాలు అనేది జపించరాదండి. అందుకే ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళైతే ఇది అమ్మవారి మంత్రం కాబట్టి అస్సలు జపించవద్దండి. తరువాత ఐదవ రోజు స్నానం ఆచరించిన తర్వాత జపించటానికి ప్రయత్నించండి. అలాగే మంత్రం ఏమిటనేది నేను ఇప్పుడు మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఒకవేళ ఎవరైనా మాకు చదువుకోవడానికి రావట్లేదమ్మా, కష్టంగా ఉంది అనుకున్న వారు ఒక పేపర్ పైన నూట ఎనిమిది సార్లు అనేది రాయండి. అయితే ఇది ఒక రోజు రెండు రోజులు చదవటం కాదండి, కంటిన్యూస్గా మీ సమస్య కోసం కొన్ని రోజుల పాటు అయితే చదవండి. ఎందుకంటే ఏదైనా మనం చేసిన తర్వాత నిమిషంలో గంటల్లో ఫలితం అనేది కొన్ని కొన్ని పనుల్లో సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే సంవత్సరాల తరబడి ఆగిపోయి మాటలు లేవు అనుకున్న వాళ్ళు కనీసం వారు ఇక్కడ మీ దగ్గరకు రావటానికైనా సమయం పడుతుంది. కాబట్టి ఐదు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు కనీసమైన జపించండి. జపిస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మంత్రాన్ని అయితే ఇప్పుడు మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తానండి. ఓం ఐం గ్లౌం అద్వయవాదిన్యై నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండేటువంటి మంత్రం. ఈ మంత్రం జపించాక మీరు వారితో ఎంతో సంతోషంగా, అంటే మీరు విడిపోయిన వారితో ఎంతో సంతోషంగా గడిపేటువంటి క్షణాలనేవి మీ ముందుకు వస్తాయన్నమాట. అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని తలుచుకుని అమ్మవారికి మీ సమస్య విన్నవించుకున్న తరువాత ఈ మంత్రాన్ని అయితే మీరు జపించవలసి ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video అండి. Please do subscribe. All is well. స్వస్తి.